Tollywood senior hero megastar Chiranjeevi గారు తాను రాజకీయాలకు ఎందుకు దూరం కావాల్సి వచ్చిందో నిన్న నోరు విప్పారు. ఇందుకు హైదరాబాద్లోని శిల్పకళా వేదిక కేంద్రమైంది. పద్మ అవార్డు గ్రహీతలకు తెలంగాణ సర్కార్ సత్కార సభ ఏర్పాటు చేసింది. ఈ సభలో chiranjeevi గారు రాజకీయాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. వెండితెరపై తన హీరోయిజంతో లక్షలాది మంది అభిమానుల్ని సంపాదించుకున్న chiranjeevi గారు రాజకీయ తెరపై కూడా అదే రీతిలో ప్రజాభిమానాన్ని చూరగొనాలని ప్రయత్నించారు. ప్రజారాజ్యం పార్టీని స్థాపించి 2009లో జరిగిన ఎన్నికల్లో తడబడ్డారు. ప్రత్యామ్నాయ శక్తిగా అవతరించాలని ఆయన ప్రయత్నాలు బెడిసికొట్టాయి. పరిమిత సీట్లతో ఆయన ప్రతిపక్షానికి పరిమితమయ్యారు. ఈ ఎన్నికల్లో రెండోసారి వైఎస్ఆర్ నేతృత్వంలో congress party ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. చంద్రబాబు నాయుడు ప్రతిపక్షానికి పరిమితమయ్యారు. వైఎస్ఆర్ మరణానంతరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో పీఆర్పీని congressలో విలీనం చేశారు. chiranjeevi గారు కేంద్ర మంత్రి అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా chiranjeevi గారిని 2024 ఎలక్షన్స్లో ఏపీ congress తరపున ప్రచారం చేయించాలని చూస్తున్నారట అధిష్టానం. అందులో భాగంగా megastar chiranjeevi గారికి AP Congress party chief YS Sharmila గారు కాల్ చేశారట. కొద్దిసేపు ఏపీ రాజకీయాలపై ఇరువురు చర్చించుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే 2014లో ఏపీ విభజన సమయంలో ఆయన కేంద్ర మంత్రిగా అయిన విషయం మనకందరికీ తెలిసిందే. విభజన అనంతరం ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. మళ్ళీ సినిమాలో ఆయన బిజీ అయిన విషయం తెలిసిందే. ఇటీవల ఆయనకు కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ అవార్డును ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే.